BOOYAH ఇది ఎవరిని వదిలిపెట్టదు, అందరి సరదా తీర్చేస్తుంది. నా సరదా కూడా తీరిపోయింది. Hey hello guys, so entrance అదిరిపోయింది కదా, మామూలుగా ఉండదు. గేమ్ ప్లే కూడా ఒక రేంజ్లో ఉంటుంది చూడుర్రి. క్లాక్ టవర్లో దిగేసినాం, పోరాడికి హెడ్ షాట్ కనెక్ట్ అవ్వట్లేదు అబ్బా, కొడదాం. యా పట్టక్స హెడ్ షాట్, ఫస్ట్ కిల్ బోని హెడ్ షాట్తో మొదలుపెట్టినాం. సో గేమ్ ఒక రేంజ్లో ఉండబోద్దని నాకు అర్థమైపోయింది. మీరు వీడియోని మాత్రం ఫస్ట్ అప్పసాపన లైక్ చేయండి. అండ్ గాయస్ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి యార్. ఎంత ఫాస్ట్గా 300K సబ్స్క్రైబర్కి వెళ్ళిపోతే అంత ఫాస్ట్గా ఫేస్ రివీల్ చేసేద్దాం. అండ్ అలానే ఇంకోటి వచ్చేసి ఏంటి అంటే షేర్స్ కూడా చేయండి, మెయిన్గా షేర్స్ చేయండి. అండ్ ఆపోజిట్లో ఒక పిల్ల ఉంది, ఆ ఇంట్లో ఒక పిల్ల ఉంది, ఏమిటంటే భయం అన్నది. Second kill. And ఇక మ్యాటర్కి వచ్చేస్తే ఏంటంటే ఎగ్జామ్ కూడా దొరికేసింది. ఇక కుమ్మేద్దాం ఒక్కొక్కరిని. అండ్ కింద ఒక ఎనిమి పోతున్నాడు చూసారా, కిటికీలో ఇంచి కళ్ళు స్కానర్ లాగా పనిచేయాలబ్బా, మామూలుగా ఉండదు. అండ్ ఇంకా మ్యాటర్కి వచ్చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే ఒక లైక్ అయితే వేసుకోండి వీడియోకి, మామూలుగా ఉండదు. ప్రతి ఒక్కరు దూల తీర్చేద్దాం, గేమ్లో దున్నేద్దాం. సో అది ఒక పోరాడు అక్కడ ఉన్నాడు, పక్కన గ్లూ వాల్ ఉంది, అయినా సరే గ్లూ వాల్ వద్దు, మనకు కావాల్సింది kill, only kills. So kills చేయడానికి ఉపయోగపడే gloo wall. So kill miss అవుతుంటే అది అవసరం లేదు, ఏమంటారు, అంతే కదా. సో పోరాడు ఎక్కడున్నాడు, వాడికి ఫుల్ డ్యామేజ్ అబ్బా, 99 పడింది హెడ్. చూద్దాం, కొట్టేద్దాం, దగ్గర పోదాం. M10 ఉంది మన దగ్గర, M10 పట్టక్ సేర్. దీనమ్మ హెడ్ షాట్ కనెక్ట్ అవ్వకపోతే బుర్ర పాడవుతుందబ్బా. అరే ఇంకొక ఎనిమి, ఇంకొక ఎనిమి, ఇది రీలోడ్ పడ్డది, రీలోడ్ పడ్డది బా. గ్లూ వాల్, గ్లూ వాల్ యార్, రీలోడ్ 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 రీలోడ్. రే ఎనిమి వస్తున్నాడు, రీలోడ్, సగం హెల్త్ తీసేసిండు. ఒడి అమ్మ, ఏ పట్టక్సే, అంత హైట్లో హెడ్ షాట్ ఎట్లా పడుతుందబ్బా LKS. So ఇది మ్యాటర్. క్లాక్ టవర్లో 4 కిల్స్ కొట్టేసినాం, దున్నేద్దాం, మామూలుగా ఉండదు. అండ్ ఇంకా లైక్ చేయకపోతే సో లైక్ చేయండి వీడియోనైతే. సో ఇక క్లాక్ టవర్ నుంచి పీక్లోకి వెళ్ళిపోతున్నాం. అండ్ ప్రయాణం సాగించకపోతే కిల్స్ రావన్నమాట, మన మనుగడకు కిల్స్ ఇంపార్టెంట్ ఇక్కడ, ఓకేనా. అండ్ యా ఇక్కడ చెట్టు దగ్గర ఒక ఎనిమి, జే దీని అమ్మ పింగ్ 160 170 200 అంట దీని అమ్మ పింగ్. పోరి కూడా ఖతమైపోయింది. 2 కిల్స్ వచ్చేసినాయి ఇక్కడ. టోటల్గా 6 kills, 6 kills, 6 kills yeah 6 kills. ఏమైనా ఉన్నాయా వీటి దగ్గర? గ్లూ వాల్స్ అని ఇస్తే చాలరా బాబు, వీళ్ళు గ్లూ వాల్స్ గట్టిగా చేస్తారు, ఎందుకంటే క్యాంపెయిన్స్ కదా, క్యాంపెయిన్ చేస్తారు కదా, rushers, I mean pushers, rank pushers అనమాట, ర్యాంక్ పుషర్స్. సో ఇది బాగా చేస్తారు, గ్లూ వాల్స్ బాగా కలెక్ట్ చేసుకుంటారు అనమాట. మనకు అడ్వాంటేజ్ అదే అనమాట, ఓకేనా. మనకు మెయిన్ అడ్వాంటేజ్ అదే అనమాట ర్యాంక్ పుషర్స్ దగ్గర. వీడి దగ్గర ఎన్ని గ్లూ వాల్స్ ఉన్నాయో చూద్దాం. అరే ఒక 2 గ్లూ వాల్స్ ఇచ్చిండబ్బా, చాలు, it's more enough. ఇంకెళ్ళిపోదాం, పీక్లోకి వెళ్ళిపోదాం, పీక్లోకి వెళ్ళిపోదాం. తెలుసుగా మన వ్యవహారం, క్లాక్ టవర్ లేకపోతే ఫ్యాక్టరీ, అక్కడ కిల్స్ కొట్టేయడం, పీక్లోకి వచ్చేయడం, అంతే, మామూలుగా ఉండదు. బుర్ర పాడు చేయాలి ఒక్కొక్కడికి. 6 కిల్స్ వచ్చినాయి, అలాగే 15 ఉంది. ఈ అమ్మాయి ఈసారి గేమ్లో పట్టా పట్టా మరి. సో ఒక 13-14 కిల్స్ వస్తాయిలే అని ఆత్రంతో స్పీడ్ స్పీడ్గా ఆట మొదలు పెట్టేసిన అనమాట. అసలు ఫుల్ రష్, ఎక్కడ ఎనిమి కనపడ్డ ఆగలేదు. చివరికి నా సరదానే నాకు తీర్చేసింది అనమాట. దూల మామూలు దూల తీర్చలేదు. చూడండి ఎండ్ వరకు చూడండి, మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఏడి పోరాడేడి, వెయిట్ కరో యార్. అరే ఇక్కడ ఒక ఎనిమి వస్తున్నాడు, ఇక్కడ ఒక ఎనిమి వస్తున్నాడు. అరే 121 121 అవసరం లేదు బాబాయ్ నీకు, పట్టక్స హెడ్ షాట్ పడిపోద్ది బాబాయ్, చెప్పానుగా గ్లూ వాల్ వేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ షాటే కనెక్ట్ అవ్వాలి, బట్ కనెక్ట్ అవ్వలేదు. ఓకే don't worry. వీడి దగ్గర గ్లూ వాల్స్ ఏమైనా ఉన్నాయా? అయ్యో చాలా గ్లూ వాల్స్ ఉన్నాయి. ఒక గ్లూ వాల్ కవర్ చేసుకొని అన్ని ఎత్తేద్దాం. 10 గ్లూ వాల్స్ వస్తున్నప్పుడు ఒక గ్లూ వాల్ వేస్ట్ చేయడం తప్పు కాదు మిత్రమా, ఏమంటారు? ఓకేనా? అండ్ అలానే కింద వింజోగోల్డ్ యాప్ లింక్ ఇచ్చాను. సో ఇంకెవరైనా ఇన్స్టాల్ చేసుకోకపోతే వీడియో మొత్తం చూసిన తర్వాత ఇన్స్టాల్ చేసుకోండి. అండ్ చాలామంది ఫ్రీ డైమండ్స్ పంపించండి బ్రో, ఫ్రీ డైమండ్స్ పంపించండి బ్రో అంటున్నారు. ఫ్రీ డైమండ్స్ మమ్మల్ని అడగొద్దు, ఎందుకంటే సో ఎవరికి ఎవరు ఫ్రీగా ఇవ్వరు. కాకపోతే సో మీరు ఫ్రీగా ఎర్న్ చేసుకునే వేస్ చెప్తాము, అవి మీరు యూజ్ చేసుకోండి. సో ఫ్రీగా మనీ ఎర్న్ చేసుకోవాలంటే WinZO Gold is the best opportunity for all. వెంటనే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఇన్స్టాల్ చేసుకోండి. అండ్ ఇక్కడ ఒక పిల్ల ఉంది, పిల్లకు కూడా పట్టక్స హెడ్ షాట్, పట్టక్స హెడ్ షాట్ మామూలుగా ఉండదు, బుర్ర పాడేద్ది అక్కడ. ఎగ్జామ్ మేట్ మరి అంతే, మామూలుగా ఉండదు. ఎగ్జామ్ మేట్ అంటే మరి మామూలుగా ఉండదు. 8 కిల్స్ వచ్చేసినాయి, అలైవ్ 11 ఉంది. అలైవ్ 11 అంటే ఏమో బుర్ర పాడే, ఇంకొక 5-6 కిల్స్ అన్న వస్తాయి ఖచ్చితంగా. దున్నేద్దాం గేమ్ని ఈరోజు, మామూలుగా ఉండదు. ప్రతి ఒక్కరి సరదా తీర్చేద్దాం, ప్రతి ఒక్కరి సరదా లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా సరదా తీరిపోద్ది వీడియో చూడగానే, మామూలుగా ఉండదు. అండ్ ఇన్హీలర్ ఓకే. యో ఇంకొక ఎనిమి ఆడిపోతున్నాడు చూసారా, ఇంకొక ఎనిమి. యో 9th kill రాబోతుంది, 9th kill రాబోతుంది. ఇక్కడ చూడండి గ్లూ వాల్ అంటే గ్రానైట్ వెరైటీగా వేస్తా, గ్రానైట్కి వాడిని కొంచెం డిఫరెంట్గా చంపేస్తా చూడండి. యా ఇక్కడ చూడండి, నేను గ్లూ వాల్ వేసుకుంటే వాడు గ్రానైట్కి బలైపోతాడు పోరాడు, మామూలుగా ఉండదు. బుర్ర పాడు, బుర్ర పాడు వాడికి, వాడి సరదా మామూలు సరదా తీరలే వాడికి, బాంబు బాంబు లాగా పోరాడికి. ఎన్ని గ్లూ వాల్స్, ఒక్క గ్లూ వాల్ ఇచ్చిండు అబ్బా, ఒక ప్యాన్ ఇచ్చిండు. ఓకే రైట్, ప్యాన్ మనకి చాలా ఇంపార్టెంట్, కవర్ ఇస్తుంది అనమాట. కటానా కూడా ఇంకా బెటర్ ప్యాన్ కన్నా, బట్ చూద్దాం ప్యాన్. ఓకే సో టోటల్గా 9 కిల్స్, సో టోటల్గా 9 కిల్స్. సో చలో ఫ్యాక్టరీ జోన్ కూడా అటు సైడ్ పడిపోయింది. సో ఇక లేట్ చేయకుండా ఫట్టక్స్ ఫ్యాక్టరీకి వెళ్ళిపోద్దాం, ఫట్టక్స్ హెడ్ షాట్స్ కొట్టేద్దాం. ఇక్కడ ఒక పోరాడు బ్లూ కార్ మీద పోతున్నాడు, దాన్ని బేల్చేద్దాం ఆగండి. దాన్ని బేల్చేస్తే కానీ మనం వాడిని కొట్టలేమన్నమాట. అర్రే అర్రే కనెక్ట్ అవ్వట్లేదు బాబాయ్, తగలేదు బాబాయ్, తగలేదు బాబాయ్, సారీ బాబాయ్, క్షమించు బాబాయ్. కానీ నీకోసం కూడా ఒక మంచి కిల్ ఎదురు చూస్తుందని నాకు అర్థమైంది. మీరు ఇంకా లైక్ చేయకపోతే సో లైక్ చేయండి, సరదాగా లైక్ చేయండి అబ్బా. లైక్స్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి సో చాలా ఫర్దర్ అంటే సారీ చాలా సరదా సరదాగా ఫన్నీ కామెంట్ ఇస్తున్నాను కాబట్టి మీరు లైక్ చేయాలా తప్పదు. సో మీరు లైక్ చేస్తేనే నేను ఏదైనా చేయగలను అనమాట. ఓకేనా? సో మీ మోటివేషన్ నాకు ఇంపార్టెంట్. అండ్ చెప్పా కదా ఈ మంత్ సెప్టెంబర్ 20 కల్లా 300K వస్తే ఫేస్ రివీల్, లేకపోతే నో ఫేస్ రివీల్. అది అంతా మీ చేతిలో ఉంది. సో పోరడు అక్కడ ఉన్నాడు, అంటే కార్ అక్కడ ఆగిండు, I think stand ఎక్కిండు. అదిగో స్టాండ్ పైన ఉన్నాడు చూసారా, స్టాండ్ పైన ఉన్నాడు. బట్ స్టాండ్ పైన ఉన్నాడు పోరాడు చూసారా, స్టాండ్ పైన ఉన్నాడు. వాడు మనల్ని గెలిగితే మనం వాడిని కొడదాం, లేకపోతే కొట్టద్దు.
స్టాండ్ ఎక్కుదామా, స్టాండ్ ఎక్కుదామా? రే హ్యాంగ్ అయిపోతుంది బాబాయ్, హ్యాంగ్ అయిపోతుంది బాబాయ్. దీని అమ్మ డబ్బా ఫోన్ స్టాండ్ ఎనిమిది దగ్గరికి రాగానే హ్యాంగ్ అయిపోతుంది. ఏం చేసినారా, పింగ్ హ్యాక్ ఏమైనా చేస్తున్నావేంద్ర పోరడా? నీ అబ్బా నీ దగ్గరికి రాగానే హ్యాంగ్ అయిపోతుందిరా. నీకు మాత్రం మామూలు కొట్టంటే ఈ బుర్ర పాడైబడి కొడతా, నేను మాత్రం నిందాకున్న ప్లేస్లోకి వెళ్ళిపోతాయా. ఇది హ్యాంగ్ అయిపోతుంది, బుర్ర పాడయ్యే హ్యాంగ్ అయిపోతుంది. సో వాడు కొడతాడు మనల్ని. ఇప్పుడు మనం అర్జెంటుగా కవర్లోకి వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉంటే మనం కొట్టలేము. ఎల్కేఎస్ పద, ఎల్కేఎస్ అంటే పద ఎల్కేఎస్. మనం ఆ ఇంట్లో ఉంటేనే మనం కొట్టగలుగుతాం. LKS go fast, go fast యార్, గో ఫాస్ట్. అర్రే అది కొడుతున్నాడు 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 పోరాడు. ఏ తీ గణది తీయండి. హెడ్ షాట్ పట్టక్స హెడ్ షాట్ కొడితే వాళ్ళు సరదా తీరిపోవాలి, స్టాండింగ్ మీద సరదా తీరిపోవాలి పోరాడికి. ఏయ్ ఏయ్ పట్టక్స హెడ్ షాట్ మామూలుగా ఉండదు బాబాయ్, వాడి సరదా మామూలుగా తీర్చలేదుగా. అండ్ ఇప్పుడు మనకి మన సరదా తీర్చే సమయం వచ్చేసింది, అంటే మన సరదా తీరిపోయే సమయం వచ్చేసింది అనమాట. సో లాస్ట్ మూమెంట్లో గ్లూ వాల్ పడలేదబ్బా, అది మ్యాటరు. సో ఇక జూడుర్రి, సో BOOYAH ఎవరిని వదిలిపెట్టదు, అందరి సరదా తీర్చేస్తుంది. నా సరదా కూడా తీరిపోయింది. అక్కడ మ్యాటర్ ఏంటంటే గ్లూ వాల్ పడలే, మీరు చూడండి గ్లూ వాల్ ఎక్విప్ చేశాను, గ్లూ వాల్ మీద ప్రెస్ చేశాను కూడా పడలేదు అనమాట. సో కొన్ని కొన్నిసార్లు అంతే. సో వీడియో మీకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో ఒక like and share and subscribe and పక్కన ఉన్న బెల్ ఐకాన్, ఓకేనా? మరి బై బై.